WHO ORS గురించి మీలో ఎంతమంది తెలుసు? అసలు WHO ORS అంటే ఏంటి? WHO ORS కి మామూలుగా బయట దొరికే రెడీమేడ్ ప్యాకెట్స్ కి డిఫరెన్స్ ఏంటి? WHO ORS లో మనకి వాటర్, గ్లూకోజ్, సోడియం క్లోరైడ్ అంటే సాల్ట్ ప్లస్ పొటాషియం క్లోరైడ్ ఉంటుందండి. అంటే అది కూడా ఒక టైప్ ఆఫ్ సాల్ట్ అనమాట. ఇవన్నీ పౌడర్ రూపంలో ఉంటాయి. మనం మామూలుగా లూక్వామ్ వాటర్ లో అంటే కాగబెట్టి చల్లార్చిన నీళ్ళలో 1 లీటర్ వాటర్ లో ఒక ప్యాకెట్ ని మిక్స్ చేసుకొని తాగమంటాం అనమాట. ఇది WHO ORS packet పైన WHO ORS అని మనకి ప్రింట్ ఉంటుంది. అదే బయట రెడీమేడ్ ప్యాకెట్స్ లో ORS లాంటిది అని ఉంటుంది అనమాట. డిస్క్లైమర్ అని ఉంటుంది. అందులో వాళ్ళు మెన్షన్ చేసింటారు ఇది ఒరిజినల్ WHO ORS కాదు అని. ఈ రెడీమేడ్ ప్యాకెట్స్ లో సోడియం క్లోరైడ్ సాల్ట్ తక్కువగా ఉంటుంది, పొటాషియం క్లోరైడ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, గ్లూకోజ్ ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ యాడ్ చేస్తారు, ఆరెంజ్ కానీ లైమ్ కానీ ఇలాంటివి మనకి టేస్ట్ గా ఉండడానికి యాడ్ చేస్తారనమాట. సివియర్ డీహైడ్రేషన్ అంటే మనకి డయేరియా అని మోషన్స్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు WHO ORS recommended, అదే తీసుకోవాలి. ఈ రెడీమేడ్ ప్యాకెట్స్ కొంతవరకు పని చేయొచ్చు, కానీ కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. సో జాగ్రత్త పడండి. WHO ORS according to doctor recommended dose మాత్రమే తీసుకోవాలి. మీకు చాలా లూజ్ మోషన్స్ అవుతున్నాయి, ORS తెచ్చుకోవడానికి అవ్వట్లేదు, దగ్గరలో మెడికల్ షాప్ లేదు, సో ఎమర్జెన్సీ పర్పసెస్ లో నేను ఒక చిన్న టిప్ చెప్తాను, మీరు ఇంట్లోనే ORS ఎలా చేసుకోవచ్చు అని. కాకపోతే ఇది WHO ORS కి రీప్లేస్మెంట్ అయితే కాదు. సో 1 లీటర్ వాటర్ తీసుకొని, అంటే ప్యూర్ వాటర్, ఒకవేళ ఫిల్టర్ వాటర్ RO filters ఉంటే ఆ వాటర్ తీసుకోండి, లేదంటే కాగబెట్టి చల్లార్చిన వాటర్ 1 లీటర్లో ఒక half a teaspoon salt and 6 teaspoons sugar వేసుకొని మిక్స్ చేసి తాగినట్టయితే మీ బాడీలో కొంతవరకు ఎలక్ట్రోలైట్స్ అన్ని రీప్లేస్ అవుతాయండి. ఇది కంప్లీట్ ట్రీట్మెంట్ రీప్లేస్మెంట్ అయితే కాదు, కానీ ఎమర్జెన్సీ పర్పసెస్లో ఈ చిట్కా మీకు చాలా హెల్ప్ అవ్వచ్చు. మీరు ఎంతమంది రెడీమేడ్ ORS ప్యాకెట్లని ఒరిజినల్ ORS అనుకొని తీసుకున్నారు, పిల్లలకి ఇస్తున్నారు, కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీ క్వశ్చన్స్కి నేను రిప్లై ఇస్తాను. సేవ్.